బాగున్నావా? మంచిగా ఉన్నావులే, తగ్గిపోయింది. రికవర్ అయిపోతావు. అనేక మంది పిల్లలు గత కొన్ని నెలలుగా ప్రాణాలు వదులుతా ఉన్నారు, సూసైడ్లు అవుతా ఉన్నాయి, భోజనాలు సరిగ్గా సౌకర్యాలు లేవు. ఈ ప్రభుత్వం మారినాకన్నా ఏమైనా బాగుపడుతుందా అంటే ఇంకింత ఎక్కువైంది. అక్కడ విద్యార్థి సంఘాలు పోయి విషయం కనుక్కోవాలంటే వాళ్ళ మీద లాఠీ చార్జీలు చేస్తున్నారు. ఇక్కడ అటువంటి ఒక విద్యార్థిని తలబగల కొడితే పోలీసు వాళ్ళు ఆయనకు బ్రెయిన్ సర్జరీ అయితే పలకరియడానికి వచ్చినాం ఇవాళ. ఇది అయితే దొరల పాలన పోయింది అనుకున్నామో దానికంటే ఎక్కువ రాచరికం ఇవాళ నడుస్తా ఉన్నది. పిల్లలు సూసైడ్లు అవుతున్నా కూడా ప్రభుత్వానికి పట్టింపు లేకపోతే దేనికోసం ఉన్నది ప్రభుత్వం? దీని మీద ఎన్నడూ స్పందిస్తారు ముఖ్యమంత్రి గారు కానీ కన్సర్న్ మినిస్టర్ కానీ? ప్రాణాలు పోతా ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు అనేక ప్రాణాలు పోయినాయి. ఈ విషయం సీరియస్గా తీసుకొని ట్రిపుల్ ఐటీలో జరుగుతున్న ఈ అఘాయిత్యాలన్నిటికీ ఎప్పుడు ముగింపు పలుకుతాము అన్నది మినిస్టరు, జిల్లా అధికార యంత్రాంగం వీటన్నిటి కూడా సీరియస్గా తీసుకొని పర్మనెంట్గా ఇటువంటి సంఘటనలు మళ్ళా జరగకుండా చూసుకోవాలన్నది మా డిమాండ్. మేము అక్కడ పోతలేము, రాజకీయం చేయదలుచుకోలేదు విద్యా వ్యవస్థని, ఇటువంటి సెన్సిటివ్ ఇష్యూస్ని మేము గౌరవిస్తున్నాము పరిస్థితిని. మీరు దాన్ని వీక్నెస్గా తీసుకోవద్దు. తొందరగా స్పందించి ఇటువంటి సంఘటనలు ఇంకొకటి కూడా కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత congress ప్రభుత్వానికి, ముఖ్యమంత్రిది, కన్సర్న్ మినిస్టర్ది, district administration. Thank you.